ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 1వ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 10వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 31వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము 19వ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన sreebhanu astro channel సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kumbha Rasi వారికి మే మాసంలో గ్రహ గమనగతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఈ రాశి వారికి ఆరోగ్యకారకుడైన సూర్య భగవానుడు మొదటి పక్షము మూడవ స్థానంలో యోగదాయక సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది, అనుకూల యోగాలను ఇస్తున్నాడు. పిమ్మట ద్వితీయ పక్షము చతుర్థ స్థానంలో అంత అనుకూలతనివ్వట్లేదు ఈ సూర్య భగవానుడు. కాబట్టి ద్వితీయ పక్షము ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. యోగా, ధ్యానం వంటివి ఆచరిస్తూ ప్రశాంతంగా ఉండండి.
ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మొదటి పక్షం బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ద్వితీయ పక్షంలో కొనగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల మధ్య కాస్త అవగాహన లోపం ఉంటుంది. ముఖ్యంగా మీ మాట తీరులో సంయమనం పాటించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పెద్దది చేయకుండా మౌనేన కలహం నాస్తి అని అప్పటికి మౌనం పాటించండి. వివాదాలకు పోవద్దు. గొడవ దూది పింజలా తేలిపోతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసే యువతీ యువకులకు మరికొంత సమయం పడుతుంది. ఇక మీరు మీ సంతానము ఆరోగ్యం, చదువు పట్ల జాగ్రత్త వహించండి. మీరు అనుకున్నది సాధిస్తారు. మీ మాట నెగ్గుతుంది. అందరూ మీ మాటను గౌరవించి ఆదరిస్తారు. ఇష్టసిద్ధి కలుగుతుంది. నూతన ఉత్సాహము, విజయ పరంపరలు ఉంటాయి. విద్యా వినోద కాలక్షేపాలలో పాల్గొంటారు. సంఘంలో పలుకుబడి ఉంటుంది. ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలుంటాయి. వ్యాపారస్తులకు పర్వాలేదు. స్త్రీలకు, కళాకారులకు యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం లేనందువల్ల ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్వామి స్తోత్రపారాయణ చేయండి. సరస్వతీదేవి శ్లోకపారాయణ చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. నిజానికి ఈ రాశి వారికి ఈ మాసము గ్రహగమన గతుల అనుకూలత అనేది తక్కువగా ఉన్నది. ఆ పరంగా అంత అనుకూల ఫలితాలు తక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో చూస్తే కనుక మీ కృషిలో లోపం లేకపోయినా కూడా పనుల్లో నష్టం కలిగే అవకాశాలున్నాయి. కంటికి సంబంధించిన ఇబ్బందులు, జ్వరము వంటి అనారోగ్య సూచనలు ఉన్నాయి. మనశ్శాంతి లోపిస్తుంది. ఇతరుల వల్ల నిందారోపణలు ఉన్నందువల్ల ఆ పరంగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. ఇక మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ఎవరిని పడితే వారిని నమ్మరాదు. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూస్తే కనుక అష్టమకేతుకు పరిహారంగా గణపతిని ఆరాధించండి. గణపతి స్తోత్రపారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ఒక మంగళవారము నానబెట్టిన కందులు గోమాతకు ఆహారంగా సమర్పించండి. అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపారాధన చేయండి. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించండి.
మీకు వీలైనంత వరకు మీ మనస్సులో నిరంతర నామనామ స్మరణ చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.